రీసెంట్గా మయన్మార్లో ఉన్నటువంటి నాలుగు ఉగ్రవాద సంస్థల కార్యాల మీద, స్థావరాల మీద, వాటి శిక్షణ శిబిరాల మీద డ్రోన్ దాడులు జరిగాయి. ఈ డ్రోన్ దాడుల్లో భారతదేశాన్ని ఇబ్బంది పెడుతున్నటువంటి నాలుగు ప్రధానమైనటువంటి ఉగ్రవాద సంస్థల్ని, వాటి యొక్క మూలాలను కూడా మట్టుపెట్టడం జరిగింది, కంప్లీట్గా తుడిచేయడం జరిగింది. వాటి ఆయుధ ఆయుధాగారాలు కూడా ధ్వంసమయ్యాయి, వాళ్ళ నాయకులు కూడా కొంతమంది చనిపోయారు. ఈ నాలుగు సంస్థలు, ఒకటి అస్సాంలో ఉగ్రవాదాన్ని పెంచి అస్సాంని భారతదేశం నుంచి వేరు చేస్తున్నట్టు ప్రయత్నిస్తున్న United Liberation Front of Assam Independent, ఇది పరేష్ బరువా దీని నాయకుడు, చైనాలో ఉంటాడు ఇతను. కానీ ఈ శిబిరాలు అస్సాంకి దగ్గరగా అరుణాచల్ సరిహద్దు దగ్గర సగైంగ్ అనేటువంటి బర్మీస్ రాష్ట్రం ఉంటాయి. బర్మీస్ సరిహద్దు ప్రాంతాల్లో బర్మా ప్రభుత్వ కంట్రోల్ ఏమాత్రం ఉండదు. అక్కడ ఏ ఉగ్రవాద సంస్థ స్వతంత్ర రాజ్యాన్ని అక్కడ ఏర్పాటు చేసుకున్నట్టుగా ఉంటాయి. అలా అల్ఫా లేదా United Liberation Front of Assam శిబిరాలు ఉన్నాయి. దీని పాటు ఎన్ఎస్సిఎన్కి సంబంధించి హాంగ్సాంగ్ గ్రూప్ అనేటువంటి, ఈ హాంగ్సాంగ్ అనేది బర్మీస్ నాగాల నాయకత్వంలో ఉన్నటువంటి National Socialist Council of Nagaland, వీళ్ళ నినాదం నాగాలాండ్ ఫర్ క్రైస్ట్ అనేది వీళ్ళ నినాదం. దీని నుంచి విడిపోయినటువంటి ఇంకొక వర్గం ఉంది, ఆ వర్గం పేరు N S C N, National Socialist Council of Nagaland. Khaplang Khaplang అనేటువంటి నాయకుడు ఆధ్వర్యంలో నడుస్తుంది. ఒకటి కాప్లాంగ్ వర్గం, ఒకటి హాంగ్సాంగ్ వర్గము. నాగాలాండ్ని టార్గెట్ చేస్తూ మణిపూర్ ఉత్తర భాగం నుంచి అరుణాచల్ దక్షిణ భాగం దాకా మధ్యలో ఉన్నటువంటి నాగాలాండ్ మొత్తాన్ని వీళ్ళు తమ అధీనంలో ఉంచుకోవాలని ప్రయత్నిస్తున్నారు. నాలుగో ఉగ్రవాద సంస్థ మణిపూర్కి చెందిన పీపుల్ లిబరేషన్ ఆర్మీ. ఈ ఆర్మీ మణిపూరి ప్రజల్లో, మైతేయి ప్రజల్లో పనిచేసేటువంటి ఉగ్రవాద సంస్థ. ఈ నాలుగు ఉగ్రవాద సంస్థలు సదయింగ్ అనేటువంటి ప్రాంతంలో ఉన్నాయి. ఈ సగయింగ్ ప్రాంతంలో అరుణాచల్ ప్రదేశ్ నుంచి మొదలుపెట్టి మణిపూర్ దాకా మధ్యలో ఉన్నటువంటి మణిపూర్ వరకు సరిహద్దును షేర్ చేసుకుంటుంది. మూడు ఈశాన్య రాష్ట్రాలు సరిహద్దు, అరుణాచల్ ప్రదేశ్లోని దక్షిణ భాగాన ఉన్నటువంటి కొన్ని లమ్డింగ్ అనే ఈ మూడు జిల్లాలతోటి దీనికి సరిహద్దు ఉంటుంది. సో ఈ ప్రాంతంలో ఈ నాలుగు ఉగ్రవాద సంస్థల స్థావరాలని డ్రోన్ దాడుల్లో ధ్వంసం చేయడం జరిగింది. జూలై రెండో వారంలో జరిగింది. పన్నెండు నుంచి పద్నాలుగో వారంలో దాదాపు వంద పిన్ పాయింటెడ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పనిచేసేటువంటి, అల్గోరిథం ఆధారంగా పనిచేసేటువంటి, ట్రావెల్ చేసే అడవులు కొండలు ఇలాంటివన్నీ కూడా దాడులన్నీ కూడా నెగోషియేట్ చేస్తూ వెళ్ళి టార్గెట్లని నేరుగా ఢీకొనేటువంటి, తర్వాత వెళ్ళిపోయేటువంటి శక్తివంతమైన ప్రభావవంతమైనటువంటి డ్రోన్స్ తోటి దాడి జరిగింది. ఈ దాడి ఏదైతే ఉందో ఇది అస్సాంలో ఉన్నటువంటి ప్రధాన పట్టణంలో డెబ్రూగర్ ఒకటి. డెబ్రూగర్కి పట్టణానికి చాలా దగ్గరగా ఉండేటువంటి చెబువా ఎయిర్ బేస్ నుంచి జరిగాయని చెప్పి కథనాలు చెప్తున్నాయి. అయితే భారతదేశం ఈ దాడి మేము చేయలేదని చెప్తుంది. అఫీషియల్గా భారతదేశం ఈ దాడి మేము చేసాము అని ఎక్కడ కూడా కన్ఫర్మేషన్ అనేది చేయట్లేదు. మిలిటరీ కన్ఫర్మ్ చేయట్లేదు, భారతదేశం కన్ఫర్మ్ చేయట్లేదు. కానీ దాడి జరిగింది. నాలుగు ఉగ్రవాద సంస్థలు భారత్లో ఆపరేట్ చేస్తాయి. భారత్లో ఆపరేట్ చేస్తే నాలుగు ఉగ్రవాద సంస్థల మీద దాడి చేస్తే United Liberation Front of Assam యొక్క deputy commander in chief brigadier ఒక కల్నల్తో సహా, అంటే ఆ హోదాలో ఉన్నటువంటి ఇంపార్టెంట్ నాయకులతో సహా చాలా మంది చనిపోయారు. ఆయుధాగారాలు ధ్వంసం అయిపోయినాయి. ఈ ఉగ్రవాద సంస్థలు మళ్ళీ పుంజుకుని కార్యకలాపాలు చేపట్టడానికి కనీసం ఒక సంవత్సరం పడుతుంది.
అంటే ఈ సమయంలో ఈ దాడులు ఎందుకు జరిగాయి అన్నది చాలా మందికి అర్థం కానటువంటి విషయం. దాడి చేసిన తర్వాత కూడా భారతదేశం అఫీషియల్గా ఈ దాడులు మా సైన్యమే చేసిందని ఎందుకు చెప్పట్లేదు? భారతదేశ విమానాలు వెళ్ళలేదు, భారతదేశ సైన్యం ఫుట్ ఆన్ the ground ఎక్కడ వెళ్ళలేదు, విదేశీ గడ్డ మీద పాదం మోపలేదు. కానీ పూర్తిగా డ్రోన్ సంచాలిత ఆపరేషన్ వీటి మీద దాడి జరిగింది. ఈ దాడులు జరిగేటువంటి నాలుగు సంస్థలలో కనీసం రెండు సంస్థలు, కాప్లాన్ కాప్లాన్ సంస్థ కావచ్చు, ఇంకో సంస్థ కావచ్చు, ఈ రెండు కూడా చర్చి ద్వారా సంచాలితమయ్యాయి. నాగాలాండ్ ఫర్ క్రైస్ట్ అనేటువంటి నినాదంతో పనిచేస్తాయి రెండు సంస్థలు. వీటికి అమెరికన్ నిధులు అందుతున్నాయి, అమెరికా యొక్క పరోక్ష సహకారం ఉంది. ఇవి అదేవిధంగా అల్ఫాకి కూడా ఎంతో కొంత అమెరికా సహకారం ఉందని భావిస్తున్నారు. అలాగే టిఎల్ఏ కూడా పాతకాలం నుంచి కూడా అమెరికన్ చర్చి సహకారం ఉందనేటువంటి ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు చాలా కాలం నుంచి నైన్టీన్ సెవెంటీస్ ఎయిటీస్ నుంచి కూడా వస్తూ ఉండేవి. ఇటీవల కాలంలో వీటన్నిటితోటి చైనా సంబంధాలు పెంచుకుంది. టఫా అనేటువంటి ప్లేస్లో ఉన్న యునైటెడ్ లిబరేషన్ ఫ్రంట్ ఆఫ్ అస్సాంకి సంబంధించిన చైనీస్ ఏజెంట్లు అధికారులు వచ్చి అక్కడ చర్చించి, చైనీస్ ఇంటెలిజెన్స్ అధికారులు వచ్చి చర్చించి వెళ్ళారనేటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. సో అల్ఫాని కంట్రోల్ చేసేటువంటి పరేష్ బరువా చైనాలోని రూలీ అనే ప్రాంతంలో ఉంటాడు. రూలీ నుంచి ఆయన సగైంకి వస్తాడు, ఆపరేషన్ డైరెక్ట్ చేస్తాడు, మళ్ళీ రూలీకి వెళ్ళి అక్కడ తలదాచుకుంటాడు, పారిపోతుంటాడు. రానున్న రోజుల్లో భారత్ని ఇబ్బంది పెట్టిన చైనా కొంత ప్రయత్నం చేస్తుంది. ఈశాన్య భారతదేశాన్ని ఏదో రకంగా లైటప్ చేయాలి. అక్కడ సంఘటన జరగలే, పెద్ద ఎత్తున ఉగ్రవాద దాడులు, బాంబు దాడులు ఇవన్నీ జరిగినట్టయితే ఒకసారిగా దేశం యొక్క దృష్టి పాకిస్తాన్ నుంచి ఈశాన్య భారత్ వైపు వస్తుంది. మోడీ ప్రభుత్వం ఫెయిల్ అవుతున్నట్టుగా వస్తుంది, సైన్యాన్ని డైవర్ట్ చేయాల్సి వస్తుంది, ఆపరేషన్ నిర్వహించాల్సి వస్తుంది. దేశానికి పశ్చిమ సరిహద్దు, తూర్పు సరిహద్దు ఈ రెండు హీట్ అవుతాయి. సో ఈ సమయాన్ని అదను చూసి చైనా మన దేశాన్ని ఒత్తిడి చేసేటువంటి ఆలోచన, సైన్యాన్ని పంపడం కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. కాబట్టి చైనా చేయడానికి ముందే భారతదేశం జూలై రెండో వారంలో పన్నెండు నుంచి పద్నాలుగో తారీఖు మధ్యన పిఎంటీ ఆపరేషన్ చేసిందని చెప్తున్నారు. సో అది చూసి మనం చేసినటువంటి ఆపరేషన్ చూసి ఒక రకంగా అమెరికాకి చైనాకి వచ్చ పడిపోయింది అనేటువంటి వ్యాఖ్యలు కూడా చాలామంది చేస్తున్నారు.